నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, హంద్రీనీవా కెనాల్లో వాటర్ ఫ్లో ఎలా ఉందో. ఇలా వెళితే వాటర్ ఫ్లో రాయలసీమలోని ప్రతి ఒక్క చెరువు నిండడానికి ఎంతో సమయం పట్టదు రైతన్నలారా. చూడండి వాటర్ ఫ్లో ఎలా వెళ్తుందో, దాదాపు ఐదున్నర అడుగులు. కెనాల్ వెడల్ కెనాల్ హైటే పది అడుగులు ఉంటుంది, ఐదున్నర అడుగు వెళ్తుంది రైతన్నలారా. చూడండి వాటర్ ఫ్లో అనేది ఈ విధంగా వెళ్తే ప్రతి ఒక్క చెరువు రెండు మూడు రోజుల్లో నిండిపోతుంది. దాదాపు పరమ సముద్రం చెరువు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో నిండిపోయింది. నిండిపోయి పక్కనున్న చెరువులకి వెళ్తుంది కుప్పంలోని పరమ సముద్రం చెరువు. చూడండి గలగల పారేటి గంగమ్మ మాదిరి ఉంది వాటర్ కెనాల్, హంద్రీనీవా వాటర్ కెనాల్లో ఈ వాటరు చూడండి. మొన్న ఇదే ప్లేస్లో ఒక అతను చనిపోయాడు పాపం, వాటర్ ఫ్లో అధికంగా ఉండడం వల్ల. ఇలా వాటర్ వచ్చినప్పుడు సుడిగుండంలాగా తిరిగి ఆ సుడిగుండంలోనే చిక్కుకొని పాపం ఒక అతను చనిపోయాడు బైరెడ్డిపల్లి మండలంలో. ఈ వాటర్ కుప్పం ఏరియాకి వెళ్తుందన్న. కుప్పంలోని దాదాపు ఈ కెనాల్ ద్వారా దాదాపు ఏడు వందల ముప్పై మూడు కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది కృష్ణమ్మ. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి పరవళ్ళు తొక్కుకుంటూ కుప్పంలో ఉండే బీడు భూములను సస్యశ్యామలం చేయడానికి, రైతుల కళ్ళల్లో ఆనందం చూడడానికి గంగమ్మ తల్లి ఇలా వెళ్తుందన్నమాట. చూడండి విజువల్ ఎలా ఉందో. ఏడు వందల ముప్పై మూడు కిలోమీటర్లు లైనింగ్, కాంక్రీట్ లైనింగ్ పనులు పూర్తిగా అయిపోయిన తర్వాత ఈ వాటర్ అనేది వెళ్ళడం జరిగింది. దాదాపు ఇంకో పది పదహైదు రోజుల్లో కుప్పం ఏరియాలో ఉన్న పూర్తి చెరువులు నిండిపోతాయి.